హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో హెల్దీగా అటుకుల లడ్డు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. లావుగా ఉన్న అటుకులను తీసుకొని శుభ్రం చేసుకొని వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అటుకుల్ని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. అటుకుల్ని ఇలా లైట్గా కలర్ మారేలాగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని అటుకుల్ని ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ మిక్సీ గిన్నె తీసుకొని చల్లారిపోయిన అటుకుల్ని ఎండు కొబ్బరిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. నెక్స్ట్ అటుకుల పౌడర్లో బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి సగం కప్పు బెల్లం పడుతుంది. 3 యాలకులను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్లో కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేయించుకున్న జీడిపప్పు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. లడ్డూలాగా చుట్టుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. హెల్తీగా టేస్టీగా అటుకుల లడ్డు రెడీ అయిపోయింది. ఈ అటుకుల లడ్డు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.